హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మోడీ కేర్లోని సిల్వర్ డిప్ అనేటువంటి ఒక వస్తువును డెమో చేయబోతున్నాను. సో ఈ వస్తువు ద్వారా మనము వెండి విగ్రహాలు కానీ వెండి వస్తువులు ఏవైనా సరే వెంటనే మనము దీన్ని క్లీన్ చేసుకోవచ్చు, శుభ్రం చేసుకోవచ్చు, ఎటువంటి తరుగుదల లేకుండా, without any metal loss. So మనం దీన్ని ఇన్స్టెంట్గా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఖాళీ పట్టీలు కావచ్చు, మెటల్ కావచ్చు, విగ్రహాలు కావచ్చు, ప్లేట్లైనా సరే, గ్లాసులైనా సరే, సో ఎలాంటి వస్తువులైనా వెండి వస్తువులు మనము వెంటనే చక్కగా శుభ్రం చేసుకోవచ్చు. సిల్వర్ డిప్ ఇది. సో ఇది లిక్విడ్. సో ఈ లిక్విడ్లో ఇక్కడ ఒక ట్రే ఉంటుంది, దీంట్లో ఒక ట్రే ఉంటుంది. అంటే చిన్న వస్తువులు అయితే మనం ఈ ట్రేలో వేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి చిన్న వస్తువులు ఉంటాయి, ఇవి కావచ్చు, ఇలాంటివి ఏమైనా ఉంటే చిన్న వస్తువులు ఉంటే మనం దీంట్లో వేసుకొని డిప్ చేసుకోవచ్చు. ఒకవేళ పెద్ద వస్తువులు ఏమైనా ఉంటే వాటిని ఈ లిక్విడ్ని మనం ఒక ప్లాస్టిక్ గిన్నెలో వేసుకొని దాంట్లో ఒక క్లాత్ డిప్ చేసి వస్తువుల పైన మనము రుద్దాల్సి ఉంటుంది. రుద్దితే అవి ఇన్స్టెంట్గా మనకు క్లీన్ అయిపోతాయి. ఓకే, ఆ విధంగా మనము శుభ్రం చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు మనము ఈ చిన్న ట్రే ఉంది, ఈ చిన్న ట్రేలో కొన్ని వస్తువులు వేద్దాం. ఇక్కడ రెండు ఉన్నాయి మెట్టలు, దీంట్లో ఒకటి వేద్దాము, ఒకటి బయట పెడదాము. డెమో కోసం మనకు పనికొస్తుంది. సో ఇక్కడ ఇది ఒకటి ఏదో చిన్నది ఒకటి ఉంది, ఇది ఒకటి వేద్దాము. అలాగే ఇక్కడ ఖాళీ పట్టీలు రెండు ఉన్నాయి, రెండింటిలో ఒకటి వేద్దాం. ఇప్పుడు మనం దీన్ని ఇలా డిప్ చేద్దాం. ఇలా డిప్ చేసిన తర్వాత మళ్ళీ మనం బయటకు తీసి చూద్దాం. ఓకే, ఇప్పుడు 5 minutes అయిపోయింది. సో మూత తీసేసి ఒక ట్రే తీసుకుందాము. దీంట్లో కొంచెం ట్రే బయటికి తీసేసి ఇప్పుడు మీకు కనిపిస్తూ ఉంది క్లారిటీ. కొంచెం వాష్ చేద్దాము. ఇదొకటి, అలాగే ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. సో దీన్ని కొంచెం వాష్ చేసేద్దాం. సో కొంచెం వాటర్ పోద్దాం. బ్రష్తో కొంచెం జస్ట్ బ్రష్తో క్లీన్ చేయాలని ఏం లేదు, ఆల్రెడీ క్లీన్ అయిపోయి ఉంటుంది. జస్ట్ వాటర్లో వాష్ చేయడమే. అంటే వాటర్లో వాష్ చేసేద్దాం. వాష్ చేసేసిన తర్వాత నీట్గా ఒక క్లాత్ తీసుకొని తుడిచేయాలి. క్లాత్ తీసుకొని కంప్లీట్గా చేసేయాలి. సో ఇది కూడా ఓకే. సో ఇప్పుడు చూడండి, సో మీకు డిఫరెన్స్, ఇది క్లీన్ చేసింది, ఇది క్లీన్ చేయనిది. ఇది ఒకటి క్లీన్ చేసింది, ఇది క్లీన్ చేయనిది, ఇది క్లీన్ చేయనిది, ఇది క్లీన్ చేసింది. సో మీకు ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఓకే, సో ఈ విధంగా మనం అన్ని వస్తువుల్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ లిక్విడ్ మనకు దాదాపుగా 3 to 4 years మనకు వస్తుంది. అంటే మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు దాన్ని. కంప్లీట్గా బ్లాక్ అయ్యేంత వరకు కూడా మనము ఈ లిక్విడ్ని మనం యూజ్ చేసుకోవచ్చు. సో కాబట్టి వెండి వస్తువుల్ని క్లీన్ చేసుకోవడానికి మనకు ఇన్స్టెంట్గా చక్కగా ఉపయోగపడుతుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.